ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా నారా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమేయంతో, మన కులం మీద అభిమానంతో ముఖ్యమంత్రిగా ఆయన చొరవ తీసుకొని మేనాటి స్వాతంత్ర సమర యోధులు శ్రీ వడ్డె ఓబన్న జయంతిని అధికారికంగా ప్రకటించారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా బీసీ వెల్ఫేర్ మంత్రి శ్రీమతి సరితమ్మ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా టౌన్లో ఉన్న ఎంపీ గారైన శివనాథ్ గారు, చిన్ని మరియు బొండా ఉమా గారు, సుజనా చౌదరి గారు, గద్దె రామ్మోహన్ రావు గారు చొరవ తీసుకొని మా మీద ప్రేమతో, వడ్డెర్ల మీద ప్రేమతో అధికారికంగా ప్రకటించేటట్లు వారు మాకు సహాయం చేశారు. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు వడ్డెర్లు అందరము తెలియజేస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో కూడా మా సంక్షేమం కోసం, మా అభివృద్ధి కోసం ఎస్టీ జాబితాలో చేర్చాలని మేము కోరుతున్నాం. వారిని సవినయంగా ముఖ్యమంత్రి గారికి కూడా రేపు ఓబన్న జయంతి రోజు మెమోరాండం సమర్పిస్తాము. మేము అన్ని కులాల కంటే, బీసీ కులాలలో అన్ని కులాల కంటే చాలా చాలా ఆర్థికంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా వెనకబడి ఉన్నాం. అన్ని విషయాల్లో ఏ ప్రభుత్వ పథకం కూడా మా దగ్గరికి రావడం లేదు. కాబట్టి ప్రభుత్వ పథకాలన్నీ మాకు వచ్చేటట్లు, అదేవిధంగా క్వారీలలో, నాపరాయి గనులలో ముప్పై ఐదు శాతం మాకు రిజర్వేషన్ చేసేటట్లు, ప్రభుత్వ వర్కులు కూడా డిపాజిట్ లేకుండా నామినేషన్ పద్ధతిలో ఇవ్వాలని కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా రెండు వందల యాభై నుంచి ఐదు వందల కోట్లు బడ్జెట్ రిలీజ్ చేస్తే మా ఆడవాళ్ళు, మా పిల్లలు చదువుకుంటారు, వారి సంక్షేమానికి ఆ డబ్బు ఉపయోగపడుతుంది. కాబట్టి ఫైనాన్స్ కార్పొరేషన్కు వెంటనే ఈ సంవత్సరానికి రెండు వందల యాభై నుంచి ఐదు వందల కోట్లు రిలీజ్ రిలీజ్ చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరుచున్నాం. అదేవిధంగా శాసనసభలో ఎమ్మెల్యేల అందరితో ఎస్టీ జాబితాలో చేర్చేటట్లు ముసాయిదా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి వడ్డెర్లను ఎస్టీ జాబితాలో చేర్చినామని ఆ తీర్మానాన్ని పంపేటట్లు చేయాలని మేము కోరుతూ, ఈ సందర్భంగా మాకు జీవో అధికారికంగా మాకు సహాయం చేసినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. జై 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 జై.